కొద్దిగా వెనక్కుండండి చిన్న తీసుకుందరు కానీ.
అండి, విదుసం ఐక్య వేదిక AP state council convener. Pithapuram నియోజకవర్గం మల్లం గ్రామంలో 16వ తేదీన జరిగినటువంటి ఒక విద్యుత్ షాకు మరణం అనంతరం ఆ గ్రామంలో జరిగినటువంటి పరిణామాల పట్ల, అనగా గ్రామ బహిష్కరణ పట్ల జిల్లా యంత్రాంగం స్పందించిన తీరు సరిగా లేదు అని చెప్పి అభిప్రాయపడుతూ, అక్కడ ఉన్నటువంటి లోపాలు, చేయాల్సినటువంటి అవసరమైనటువంటి చట్టపరమైన చర్యల కోసం కలెక్టర్ గారికి నివేదించడం కోసం విదసం ఐక్యవేదిక కాకినాడ కలెక్టరేట్కి వచ్చిందండి.
సాహిత్యం కొంచెం కిందకెట్టు. సాహిత్యం. కిందకెట్టి.
ఇవాళ మేము కలెక్టర్ గారిని కోరింది, నెంబర్ 1, చనిపోయినటువంటి పల్లపు సురేష్ అతని మరణాన్ని అసహజ మరణం అని చెప్పి అస్పష్టంగా 194 సెక్షన్ మాత్రమే పెట్టారు. కానీ FIR చివరి పేజీలో ఒక ఫిర్యాదు ఆధారంగా చెప్పింది, ఫలానా వారి ఇంట్లో వలిశెట్టి జల్లిరాజు జల్లిబాబు ఇంట్లో విద్యుత్ షాక్ అని చెప్పారు. విద్యుత్ షాక్ వల్ల మరణిస్తే అది IPC 304A BNSS 106 చట్టం క్రింద నమోదు చేయాలి. రెండవది, ఆ మరణానికి సంబంధించి నష్టపరిహారం కోసం డిమాండ్ చేసినటువంటి యువకులకి నష్టపరిహారం విషయంలో తర్జన భర్జన పడి నష్టపరిహారంలో కొంతమేరకు ఇచ్చినట్టు ఇచ్చి మరుసటి రోజు గ్రామ పెద్దలు పూర్తిగా మల్లం దళిత వాడని వెలివాడగా మార్చారు. ఇది అనాగరికమైనటువంటి చర్య. ఈ నాగరిక ప్రపంచంలో, ఈ నాగరిక ఆంధ్రప్రదేశ్లో ఈ కుల వెలి సాంఘిక బహిష్కరణ అనేది సహించరానిది, చట్ట వ్యతిరేకంగా చట్టం చెబుతుంది. ఈ ప్రక్రియని ప్రభుత్వ అధికారులు అటు రెవెన్యూ కానీ పోలీసు వారి కానీ సాంఘిక బహిష్కరణ SC/ST atrocity 2015 amendment act ఈ ప్రకారం అక్కడ కేసు నమోదు చేయాలి. కానీ అధికారులు బాధిత కుటుంబాలని, బాధితుల పక్షాన మాట్లాడేటువంటి దళిత సంఘాలని కూర్చోబెట్టి కొంతమేరకు అన్యాపదేశంగా బెదిరిస్తూ, మీరు మేము చెప్పినట్టు కనుక వింటే మాత్రమే మీరు అనుకున్న న్యాయమే కొంతమేరకైనా జరుగుద్ది, కాబట్టి మీరు కేసుల కోసం పట్టుబట్టొద్దు, మీరిద్దరూ రాజీ పడండి, ఒకరికొకరు రాజీ పత్రాలు రాసుకోండి, పీస్ కమిటీ వేస్తున్నామని చెప్పి ప్రభుత్వ యంత్రాంగం చెప్పి ఆ సాంఘిక బహిష్కరణని మసిపూసి మాయ చేసింది. ఇవాళ మేము అడుగుతున్నాం జిల్లా యంత్రాంగాన్ని, అయ్యా రాజీ పత్రం అనేది వేరు, బైండ్ ఓవర్ వేరు, పీస్ కమిటీ అగ్రిమెంట్ వేరు. పీస్ కమిటీ అగ్రిమెంట్ ఎప్పుడు రెండు వర్గాలు ఘర్షణ వాతావరణం ఉన్నప్పుడు ఇరువురికి సంబంధించి just like a bind over. కానీ ఇక్కడ ఒక వర్గం ఒక వర్గం మీద దాడి చేసినప్పుడు, బాధిత వర్గం బాధితులుగా ఉన్నప్పుడు ఎవరు వీరు కూడా రాయటం ఏంటి? ఇది కరెక్ట్ కాదు. అది ఒప్పందం ఇక్కడ చెల్లదు, క్షమాపణ పత్రం చెల్లుద్ది. అవతల దాడి చేసిన వారు క్షమాపణ పత్రం రాసేవాళ్ళు, ఇక భవిష్యత్తులో మేము ఇలాంటివి చెయ్యము, చేస్తే చట్టపరమైన చర్యకు లోబడతామని చెప్పి. అయినప్పటికీ ఈ పరిష్కార చర్య అనేది, ఈ శాంతి కమిటీ అనేది భవిష్యత్తులో గొడవలు జరగకుండా ఉండటానికి కానీ జరిగిన నేరాన్ని మాఫీ చేయటానికి శాంతి కమిటీకి ఏ విధమైనటువంటి హక్కు లేదు అని చెప్పి విధ్వంసం ఐక్యవేదిక ప్రకటిస్తూ కలెక్టర్ గారి నోటీస్కి ఈ అంశాన్ని తీసుకెళ్ళాం. వారు ఒక ప్రశ్న మమ్మల్ని వేశారు, అయ్యా ఒక ఇంటికి పనికెళ్ళినటువంటి వ్యక్తి ఏ కులానికి చెందినవాడో తెలుస్తుందా అని. కొన్ని సందర్భాల్లో తెలియకపోవచ్చు, కానీ ఇండస్ట్రీస్లో అక్కడ కూడా తెలుస్తుంది 90%. ఇక్కడ మాత్రం ఎవరైతే విద్యుత్ రిపేర్ అవసరం ఉందో ఆయనే దళిత వాడికి వచ్చి పల్లపు సురేష్ని తీసుకెళ్ళాడు. పల్లపు సురేష్ ఎవరు జల్లిబాబుకి తెలుసు, బలిశెట్టి. అలాగే బలిశెట్టి జల్లిబాబు ఎవరు పల్లపు సురేష్కి తెలుసు. ఇక్కడ క్యాస్ట్ అనేది దాగలేదు కాబట్టి ఇక్కడ అట్రాసిటీ అప్లికేబుల్ అవుతుంది సార్ అని నేను చెప్పాను. అలాగవుతుందా అయితే నేను పరిశీలిస్తానని చెప్పారు. అట్ the same time మేము అడిగింది దీన్ని అట్రాసిటీ డెత్గా పరిగణించి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఒకటి, అది ప్రమాదభరితమైన మరణం కాబట్టి చంద్రన్న బీమాకు అప్లై చేయాలి. రెండు, అట్రాసిటీ మరణం కాబట్టి అట్రాసిటీ రిలీఫ్ అప్లై చేయాలి. మూడు, అట్రాసిటీ మరణం కాబట్టి ఆ కుటుంబానికి ఉద్యోగం, ఇల్లు, నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి వారికి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా చివరిగా ఒక మాట ఏంటంటే, మేము ఈ రోజు వరకు ఇక్కడ రావటానికి ఉండటానికి కారణం ఏంటంటే 25వ తేదీన ఉప ముఖ్యమంత్రి గారు నియోజకవర్గాలకు వస్తున్నారని తెలిసి వారు మా ఇంటికి వెళ్తారు, మా వాళ్ళ ఇంటికి వెళ్తారు, వారిని పరామర్శిస్తారు. ఎందుకంటే Pallapu Suresh active member of the Janasena, అలా కార్యకర్త చనిపోయాడు కాబట్టి పరామర్శిస్తారని చెప్పి మేము ఎదురు చూస్తాం. కానీ వారు పరామర్శించలేదు సరికదా, ఈ తప్పిదాన్ని దిద్దుబాటు చర్య కోసం ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆదేశించలేదు. నిన్ననే శ్రీకాకుళంలో ఏనుగు చనిపోతే 10 లక్షలు అనౌన్స్ చేసిన పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కార్యకర్త చనిపోతే కనీసం పలకరించకపోవడం అనేది శోచనీయం. ఇది ఎస్సీ వాడు కాబట్టి పలకరించలేదు, అది వేరే ఆయన చనిపోతే వేరే రకంగా ఉండేదేమో తెలియదు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ అంశం మీద స్పందించాలి. నష్ట నివారణ చర్యలు తీసుకొని వారికి నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పేరు చెప్పండి సార్.